వచ్చే సండే ప్రభురాత్రి భోజనం, లార్డ్స్ సప్పర్ ఉంటుంది. అందరం కూడా వాక్యానుసారంగా ప్రభురాత్రి భోజనంలో పాల్పంచుకుందాం. వచ్చే ఆదివారం అద్భుతమైన సందేశం దృశ్యాలతో సహా మీ ముందుకు తీసుకురాబోతున్నా. ఎన్నడూ కని విని ఎరుగని రీతిలో అద్భుతమైన సందేశం, అద్భుతమైనటువంటి దృశ్యంతో కూడినటువంటి వర్తమానాన్ని మీరు వినండి. మీతో పాటు మీ బంధువులను, స్నేహితులను కూడా తప్పక వచ్చే ఆదివారం తీసుకురండి. ఒంటరిగా రాకండి, కుటుంబాన్ని తీసుకురండి. బంధువులను, మిత్రులను కూడా ప్రేమతో ఆహ్వానించండి. వారు బాగుపడి వారి కుటుంబం బాగుపడితే మన దేశానికి వారు ఆశీర్వాదంగా మారుతారు. ఈ వాస్తవాన్ని గమనించండి.
ప్రతి ఆదివారం ఉదయం ఆరు గంటలకు, ఉదయం తొమ్మిది గంటలకు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు జరిగే ఆరాధనలకు తప్పక రండి, కుటుంబంగా రండి. స్థలం Calvary Temple Anantapuram, Venkatareddy function hall, Alamuru road, Rudrampet, Anantapuram.